Audio Jungle.
అందరికీ ధన్యవాదాలు. కలిసికట్టుగా ఒకటే ఎజెండా, ఏ party, BJP party, Congress party, BRS party అనకుండా మనకు ఒకటే ఎజెండా. పార్టీలు మాట్లాడొద్దు, దయచేసి. పార్టీలు మాట్లాడకుండా బీసీ నినాదం పైనే మనం దృష్టి పెట్టి తెలంగాణ ఏ విధానంగా సాధించుకున్నామో పోరాటం చేసి ఈ బీసీ 42% ఇంప్లిమెంట్ చేసే వరకు పోరాడదామని చెప్పేసి కలిసికట్టుగా నేను మీ అందరికీ కోరుతున్నాను.
ఇలా ఒక బీసీ అంటే వెనుకబడ్డ తరగతి అనుకొని గత 70 సంవత్సరాల నుండి కూడా గత కొన్ని ఏళ్లుగా కొట్లాడినా కానీ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేడు మన తెలంగాణ వచ్చినంత వరకు మనం పోరాడుతూనే ఉన్నాం. గత తెలంగాణ వాసులం ఇవాళ బీసీల గురించి కానీ వెనుకబడ్డ ఎస్సీ వర్గానికి కానీ ఆదుకున్న నాదుడు లేకుండే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలో వచ్చిన వెంటనే ఆనాడు ఏదైతే రాహుల్ గాంధీ చెప్పిన బీసీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే మేము మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా మేము ఎస్సీ వర్గీకరణ చేసినాం. ఇవాళ బీసీ 42% అనేది మా తరఫున ఎంత ఉందో స్టేట్ సంబంధించిన ఏ వర్గానికి చెందకుండా మా కాంగ్రెస్ పార్టీ అనేది ముందుంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అదే ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టుగా ఇవాళ బీజేపీ బీసీలకు అన్యాయం చేస్తుందనే దానికి నాంది పలుకుతుంది. ఇలా బీసీని మోసం చేస్తున్నారంటే ఇది అక్షరాల బీజేపీ పార్టీ దాని వర్గం అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో బీసీలను కడుపులో పెట్టుకుంటున్న చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అడుగడుగున ఏ ఒక్క వర్గానికి అన్యాయం అయిపోయినా కానీ వాళ్ళని ఆదుకునే గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా మా నాయకుడు ఓసీ అయినా సరే బీసీలకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో, ఎస్సీలకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో అందరినీ ఒకే దారిలో తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్న వర్గం ఇవాళ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. జై బీసీ!
జై
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
జై బీసీ!
ఇక్కడికి వచ్చేసినటువంటి
ఒక్కరికి మన బీసీ మిత్రులకు
తెలుపుతున్నారని మాట్లాడుతున్నాయి. ఎక్కడ మద్దతు తెలుపుతున్నారో మనస్ఫూర్తిగా మాటలలో కాదు చేతులలో చూపించాలని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా ఏకపక్షంగా బీసీలకు ఎప్పుడు కూడా వ్యతిరేకంగా లేదు. రానున్న రోజుల్లో కూడా బీసీలకు ఎక్కడైనా కూడా ఒక ప్రధానమంత్రి బీసీ, ఒక ట్రైబల్ బిడ్డని రాష్ట్రపతిని చేసింది. అదేవిధంగా వెనుకబడిన అట్టడుగు వర్గాలకి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు పార్టీలకు అతీతంగా వచ్చినాం ఇక్కడికి. ఇదే రకంగా బీసీలను కూడా ముందు తీసుకే ప్రయత్నం చేయాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో, మిగతా రాష్ట్రాల్లో ఎట్లయితున్నదో ఈ రాష్ట్రంలో కూడా అట్లే అమలు జరుగుతుంది. మిగతా రాష్ట్రాల్లో ఒక జీవో ఉండి మన దగ్గర ఒక జీవో ఉంటుంది, అవుతుందా కాదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, చేసినటువంటి ముఖ్యమంత్రికి తెలుసు, ఏదో మన మంత్రులకు తెలుసు. అయినా కూడా బీసీలని ఏదో గుడ్డి ఆటగా ఆట ఆడిస్తున్నారు. ఎంతవరకు కూడా వాస్తవం కాదు. బీసీలు మేలుకున్నారు ఆల్రెడీ, రాజ్యాధికారం కోసమే చూస్తున్నారు. ఈ బీసీలు కనుక రాజ్యాధికారం వెళ్తే మా పని అయిపోతుందని చెప్పేసి ఏదైతే కుట్రతో వాళ్ళు చేస్తున్నారో ఆ కుట్రలు రానున్న రోజుల్లో భగ్నం చేస్తాం. బీసీలమంతా ఆల్రెడీ ఏకమైనాం. ఇది ఏక పల్చ పల్చగా లేదు. రానున్న రోజుల్లో మీరే చూస్తారు, బీసీల రాజ్యం అవుతుంది. ఆ రాజ్యాధికారం ఎక్కడొస్తే మాకు కుట్రలు వలిపోతాయని చెప్పేసి భయపడుతున్నటువంటి నాయకులకు నేను తెలియజేస్తున్నా. ఈ రోజు నాచారం డివిజన్లే కాదు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో బీసీ ఏకమైంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఏకమైంది. రానున్న రోజుల్లో ఇలాంటి బంధులు ఎన్నో ప్రకటించుకుంటాం, ఎన్నో చేస్తాం. తెలంగాణ ఉద్యమం ఎట్లా పాల్గొన్నామో బీసీ బంద్ కూడా అలాగనే అవుతుందని చెప్పేసి రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యం రాబోతుందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ, బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
జై బీసీ! జై బీసీ!
బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! నిజంగా ఈరోజు బీసీల
జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!